Hi friends, welcome back to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ మునగాకు పొడి. ముందుగా మునగాకుని మంచిగా కడిగి ఎండబెట్టుకోవాలి కొంతసేపు. ఈ విధంగా తడి లేకుండా చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి తడి లేకుండా చేసుకున్న మునగాకు పొడిని ప్యాన్లో వేసి ఒక సెకండ్ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. దీనికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు ఎంతైతే మునగాకు తీసుకుంటారో దానికి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది ఇది. దీంట్లో కావలసినవి నాలుగు ఎండు మిరపకాయలు, ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచా మినపప్పు, ఒక చెంచా కందిపప్పు, ఒక చెంచా పెసరపప్పు, ఒక చెంచా ధనియాలు, సగం చెంచా జీలకర్ర, పావు చెంచా మెంతులు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. వీటన్నింటినీ వేయించుకోవాలి. చల్లారాక పొడి చేసుకోవాలి. ఆ పొడిని పక్కన పెట్టేసి ఈ వేయించుకున్న మునగాకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఆ కారం పొడిని దీంట్లో కలుపుకోవాలి. అంతే, మునగాకు పొడి రెడీ. ఈ పొడిని వేడివేడి అన్నంలో తినాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. Okay friends, thank you. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.